అవును.
ఇంకా సచివాలయం పర్పస్ ఏముందని అయిపోయినట్టే.
ఇంక లేనట్టే. హ్మ్.
ఇప్పటిదాకా కూడా పాలనని ప్రజల వద్దకు అంటూ నెలకొకసారో మూడు నెలలకు ఒకసారో మీటింగ్ పెట్టి చంద్రబాబు నాయుడు ఒకప్పుడు నా అధికారులను ఆ ఏరియాకి తెచ్చేవాళ్ళు.
హ్మ్.
సర్టిఫికెట్లు అవి కావాలంటే మనం మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, మీ సేవకే వెళ్ళేవాళ్ళు.
హ్మ్.
కానీ అట్లాంటి ఒక చక్కటి ఏది ఆ అవసరాన్ని జగన్మోహన్ రెడ్డి ఒక చక్కగా ఆలోచించి నీకు నేరుగా ఇంటికి సేవ అనేటటువంటి విధానాన్ని తీసుకొచ్చాడు.
హ్మ్.
ప్రజల వద్దకి కాదు, ఇంటి వద్దకే పాలన తెచ్చాడు.
అవును. ఇంటి వద్దకే. హ్మ్.
ఇప్పుడు ఆ ఇంటి వద్దకి పాలన పోయి మళ్ళీ వెనక్కి పోయింది.
హ్మ్.
Simple logic. మళ్ళీ వాళ్ళు ముందే చెప్పిందే చేశారు.
అంతే.
జనం మధ్యలో చెప్పింది నమ్మడమే వాళ్ళ తెలివి తక్కువతనం
ప్రధాన కారణం jagan మార్క్ వల్లేనా ఈ రెండింటి మీద? jagan పెట్టాడనేనా?
కాదు.
వాలంటీర్ వ్యవస్థ గాని, సచివాలయం గాని?
ప్రభుత్వ ఉద్యోగుల ఒత్తిడి ఉంది, రాజకీయ అవసరం ఉంది.
హుహు.
jagan పెట్టిన వ్యవస్థ వలన ఓట్లు వచ్చుంటే jagan భారీగా గెలవాలి కదా,
అహా! అంటే jagan మార్క్ ఉండకూడదు. jagan పెట్టిన వ్యవస్థను తీసేయాలి.
అది అది ఒక కాన్సెప్ట్ అవ్వచ్చును.
హ్మ్.
కానీ ఇక్కడ ఇదేంటంటే కాంగ్రెస్ ఫార్ములాను ఒకసారి చెప్తారు ఇదివరకు, తిను తినిపించు.
ముద్ర. తినిపించు. అవును.
ఇక్కడే ఇక్కడ అలా జరగాలి అన్నమాట.
హ్మ్.
ఇప్పుడు ఈ ఈ సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ వచ్చాక ప్రభుత్వ ఉద్యోగి ఏమైనా తినగలిగాడా?
హ్మ్. లేదు.
సర్టిఫికెట్కి ఇదివరకు మీకు తెలుసు,
హ్మ్. అవును.
బర్త్ సర్టిఫికెట్కి మూడు వందల రూపాయలు, డెత్ సర్టిఫికెట్కి వెయ్యి రూపాయలు చొప్పున తీసుకున్నాం, ఖర్చు పెట్టాం మనమే.
హ్మ్. అవును. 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 అవును.
అట్లాగే ఏ సర్టిఫికెట్ కావాలని డబ్బులు లేకుండా పని అయ్యేది కాదు.
అవును.
గవర్నమెంట్కి కట్టే.